అలాగే మీ మీద ఎవరు ఎలాంటి ప్రయోగాలు చేయకుండా ఉండాలంటే, మీ మీద నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలంటే, మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఉండాలంటే మంగళవారం రోజు ఒక క్యాండిల్ వెలిగించండి. ఆ క్యాండిల్లో మీరేం చేయాలంటే ఒక మిరియం తీసుకుని ఆ మిరియానికి సూది గుచ్చండి. మిరియానికి సూది గుచ్చిన తర్వాత ఈ క్యాండిల్ దగ్గర ఆ మిరియాన్ని కాల్చండి. కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగ వాసన చూడండి. ఒక సూది తీసుకుని మిరియానికి గుచ్చాలి. ఆ మిరియాన్ని క్యాండిల్ దగ్గర వెలిగించాలి. అప్పుడు ఆ మిరియం నుంచి పొగ వస్తుంది. ఆ పొగ వాసన చూడాలి. వాసన చూసేసిన తర్వాత ఆ మిరియాన్ని తీసుకుని వెళ్ళి బయట డస్ట్బిన్ లో పారేయండి. ఆ పొగ వాసన చూస్తేనే మీ మీద ఎలాంటి ప్రయోగాలు పనిచేయవు. ఆ పొగ ఇంట్లో వస్తే ఇంటి మీద ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ పనిచేయదు. ఇంటికున్న ప్రయోగాలు ఎవరైనా చేసినా సరే ఆ ప్రయోగాలు తొలగిపోతే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. మిరియాలకు సంబంధించి అలాగే.